నమస్కారం గురుగారు.
నమస్తే అమ్మా.
తులారాశి వారికి అలాగే వృశ్చిక రాశి వారికి ఫిబ్రవరి మాసంలో ఆర్థిక పరంగా, విద్యాపరంగా, సంతాన పరంగా, వివాహ పరంగా ఎలా ఉండబోతుంది? వారు ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి గురుగారు?
శ్రీ గురుభ్యో నమః. ముందుగా మీ యొక్క నామ నక్షత్రం బట్టి అయినా లేదా మీ డేట్ ఆఫ్ బర్త్ బట్టి అయినా సరే మీరు తులారాశి లేదా వృశ్చిక రాశి అయినప్పుడు నేను చెప్పేటువంటి కొన్ని ప్రికాషన్స్ అయినా లేదా పరిహారములైనా ఆచరించండి. ఖచ్చితంగా ఈ మాసంలో వచ్చేటువంటి ఆపదలైనా సమస్యల నుంచి అయినా బయటపడే అవకాశం ఉంటుంది. సో ముఖ్యంగా ఇప్పుడు మనం చూసుకుంటే తులారాశి వారికి ఎలా ఉండబోతోంది అనే ప్రశ్న చూస్తే తులారాశి వారికి కేవలము 1-2 గ్రహాలు మాత్రమే ఈ ఫిబ్రవరి మాసంలో యోగిస్తూ ఉన్నాయి. సో ఇది తులారాశి వాళ్ళకి ఒక ఛాలెంజింగ్ పీరియడ్ ఆఫ్ టైం అని చెప్పచ్చు. తులారాశి వాళ్ళు ఫిబ్రవరి మాసంలో చాలా అప్రమత్తంగా ఉండాలి. ఏమాత్రము అగ్రెసివ్గా వెళ్ళొద్దు. ఎలాంటి ముఖ్యమైన నిర్ణయాలు ఈ మాసంలో తీసుకోవద్దు. ఆరోగ్యం చాలా జాగ్రత్తగా చూసుకోండి. శత్రువులు పెరిగే అవకాశం ఉంటుంది. మీతో ఉండి మీతో తిరిగినటువంటి వాళ్ళు మీకు శత్రువులుగా మారుతారు. ఎన్నో రకాల ఆస్తి వివాదాలైనా, ఆర్థిక లావాదేవీల విషయంలో అయినా, లేకపోతే మీకు రావాల్సిన డబ్బుల విషయంలో అయినా సరే ఎన్నో ఇబ్బందులు పడేటువంటి అవకాశాలు ఈ మాసంలో కనిపిస్తున్న కారణం చేత చాలా కేర్ఫుల్గా ఉండండి. అలా అని అధైర్యపడద్దు. రాబోయే మాసాల్లో విజయవంతా తులారాశికే సంభవిస్తోంది. కాబట్టి ఈ మాసంలో కాస్త లో పీరియడ్ అనేది నడుస్తుంది కాబట్టి కాస్త ఆచితూచి వ్యవహరించడం చాలా అవసరము. చాలా చాకచక్యంగా వ్యవహరించండి. ఎందుచేత అంటే 5వ స్థానంలో, పంచమ స్థానంలో రవి, శని, బుధులు అనేటువంటి గ్రహాలు యోగిస్తూ ఉన్నాయి. ప్రేమ వ్యవహారాల్లో అపజయం పొందే అవకాశం ఉంటుంది. అదేవిధంగా వైవాహిక జీవితంలో సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది. సంతానపరంగా సంతానానికి ఆరోగ్య సమస్యలు రావడము, అదేవిధంగా వ్యసనాల అలవాటు ఉన్న వాళ్ళు వ్యసనాలకు అలవాటు పడి డబ్బులన్నీ నష్టపోవడము, జోదం అలవాటు ఉన్న వాళ్ళు జోదపరంగా నష్టపోవడము, అదేవిధంగా అష్టమంలో గురుడు వలన రావాల్సిన డబ్బులు ఆగిపోవడం, వ్యాపారాలు, వృత్తి, ఉద్యోగం అంతా స్తంభించిపోవడం, ఏ అభివృద్ధి లేకపోవడము, ఏంటో తెలియని ఒక పరిస్థితిలో ఒక అగమ్య గోచరంలాగా వ్యవహరిస్తూ ఉండడం, అష్టమంలో కుజుడు వాహన ప్రమాద యోగం ఉండడము, వాహన ప్రమాదాల విషయంలో చాలా జాగ్రత్త, ఎస్పెషల్గా గాయాలు పాలయ్యేటువంటి అవకాశాలు ఉన్నాయి. శస్త్రచికిత్సకు వెళ్ళేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఈ మాసంలో హాస్పిటల్కి వెళ్ళేటువంటి అవసరం కనబడుతుంది కాబట్టి మరీ ముఖ్యంగా చాలా జాగ్రత్తగా ఉండండి. స్పిరిచువల్గా భగవంతుణ్ణి ఆరాధన చేసి భగవన్ నామస్మరణతో మంత్రానికి సరెండర్ అయ్యి భగవంతుడికి సరెండర్ అయినప్పుడు మీకు వచ్చేటువంటి సమస్యలన్నీ కూడా తొలగిపోయే అవకాశం ఉంటుంది. అయితే యోగించేటువంటి 1-2 గ్రహాల్లో ఒకటి రాహువు 6వ స్థానంలో, 2 చంద్రుడు, అది కూడా సంపూర్ణంగా యోగించడం లేదు. ఈ 6వ స్థానంలో రాహు యోగించడం అనేటువంటిది కొన్ని వృత్తి వ్యాపారాలు చేసే వాళ్ళకి మాత్రమే యోగిస్తూ ఉంటుంది. ఎలక్ట్రానిక్ మీడియాలో ఉన్న వాళ్ళకి, అదేవిధంగా రాహు సంబంధం అంటే తిరుగుతూ ఉండేటువంటి వాళ్ళకి, ట్రావెలర్స్కి వాళ్ళకి కాస్త బాగుంటుంది తప్ప మిగతా వాళ్ళందరికీ కూడా ఇబ్బంది పడేటువంటి అవకాశమే తులారాశి వాళ్ళకి ఏమాత్రమూ బాగాలేదు. కాబట్టి ఈ మాసము ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకుని మీ ఉనికి కాపాడుకోండి, మీ గౌరవ మర్యాదలు కాపాడుకోండి, మీ దగ్గర డబ్బు నిలబడేటువంటి ప్రయత్నపూర్వకంగా డబ్బులు నిలబెట్టే ప్రయత్నం చేయండి, అప్పుల బాధ నుంచి బయటపడే ప్రయత్నం చేయండి. అదేవిధంగా అనుమానాలకి అవమానాలకి తావివ్వద్దు. సో ఈ విషయంలో చాలా జాగ్రత్త తీసుకోండి. ఓవరాల్గా తులారాశి వాళ్ళు వెరీ స్ట్రాంగ్గా నిలబడండి, మీ జీవితం కోసం మీరు పోరాడండి. రాబోయే మే జూన్ నెల తరువాత నుంచి అద్భుతమైనటువంటి రాజయోగం మీకు పట్టబోతుంది. ఆ రోజు కూడా నేనే చెప్తాను మీకు ఎలా పట్టబోతుందో. కాబట్టి ఈ మాసంలో మీకు పరిస్థితులు అనుకూలించట్లేదు కాబట్టి మీ ఇంటర్నల్ జాతకం చూసుకుని దశ అంతర్దశలు ఏమిటి, దాంట్లో ఏ దశ అంతర్దశ నడుస్తుంది, అవి ఎలా ఉన్నాయో చూసుకుని ముఖ్యమైన నిర్ణయాలు, శుభకార్యాలు కానీ ఏమైనా ఉంటే కాస్త పోస్ట్ పోన్ చేసుకోవడం చాలా అవసరము. ఈ సమయంలో అంత ఖర్చు పెట్టేటకన్నా పోస్ట్ పోన్ చేసుకోండి. ఆరోగ్యపరంగా వృద్ధులు అయినా సరే, యువకులైనా సరే, ఎవరైనా సరే, యంగ్ ఏజ్లో ఉన్న వాళ్ళైనా ఆరోగ్యపరంగా ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకోవడం అత్యంత అవసరము.
ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి గురుగారు?
మరీ ముఖ్యంగా ఏ రోజు మానకుండా ప్రతిరోజు సూర్యోదయం కంటే ముందే నిద్రలేచి వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళి నమస్కారం చేసుకోండి. లేదా దగ్గరలో ఉన్నటువంటి శివాలయానికి వెళ్ళి నవగ్రహాల చుట్టూ 9 ప్రదక్షిణాలు చేసి స్వామివారికి అంటే నవగ్రహాలన్నిటికీ కూడా నవధాన్యాలు అక్కడ వేసి నవగ్రహాల ముందు ఆ నవధాన్యాల మీద ఆవు నేతితో దీపం పెట్టండి. నవగ్రహ దోషాలన్నీ తొలగిపోతాయి. సో అయితే వృశ్చిక రాశి వాళ్ళకి ఈ ఫిబ్రవరి మాసంలో కొన్ని గ్రహాలు యోగిస్తున్న కారణం చేత కొన్ని అద్భుతమైన ఫలితాలు, సానుకూలమైన గ్రహ సంచారం ఉండడం వల్ల సానుకూలమైన వాతావరణం కనిపిస్తుంది. ముఖ్యంగా 4వ స్థానంలో అంటే చతుర్థ స్థానంలో బుధుడు యోగిస్తూ ఉన్నాడు, పంచమ స్థానంలో శుక్రుడు యోగిస్తున్నాడు, సప్తమంలో గురుడు, లాభంలో కేతువు యోగిస్తూ ఉన్న కారణం చేత లాభంలో కేతు ఎప్పుడైతే యోగిస్తూ ఉంటాడో మీకు బంధుమిత్రుల యొక్క సహాయ సహకారాలు అందడం వల్ల మీ జీవితంలో ఒక పురోగతి, ఒక ప్రోగ్రెస్ అనేటటువంటిది రాబోతోంది. వారి యొక్క సహాయ సహకారాల వల్లే మీరు ముందుకు వెళ్ళబోతున్నారు. సప్తమ స్థానంలో గురుడు యొక్క సంచారం యోగిస్తూ ఉండడం వల్ల వైవాహిక జీవితంలో అయినా వ్యాపారంలో అయినా ఒక ముందడుగు వేసి ధైర్యంగా ఒక సాహసోపేత నిర్ణయం తీసుకోవడం వల్ల అద్భుతమైనటువంటి రాజయోగం పట్టే అవకాశాలు కనిపిస్తున్నాయి. పంచమ స్థానంలో శుక్రుడు యోగిస్తున్న కారణం చేత ప్రేమ వ్యవహారాలన్నీ కూడా విజయం పొందే అవకాశం ఉంటుంది. అదేవిధంగా సంతాన సౌఖ్యం కనబడుతోంది. సంతానం కోసం ప్రయత్నం చేస్తున్న వాళ్ళైతే ఈ మాసం అత్యంత శ్రేయోదాయకంగా ఉంటుంది. ఎస్పెషల్లీ ఆడ సంతానం కలిగినటువంటి వాళ్ళైతే మీ యొక్క ఆడ సంతానం వల్ల మీకు కలిసి వచ్చే అంశాలు ఉంటాయి. కాస్త ఇబ్బందులన్నీ కూడా తొలగిపోయే అంశం ఉంది. చతుర్థ స్థానంలో బుధుడు యోగిస్తూ ఉన్న కారణం చేత మీ తెలివితేటలతో ఎన్నో గృహ నిర్మాణ పనులు అంటే కన్స్ట్రక్షన్ ఫీల్డ్లో ఉన్న వాళ్ళందరూ కూడా ఎవరైనా సరే ఈ వృశ్చిక రాశి వాళ్ళు మీ తెలివితేటలతో వాటన్నిటినీ కూడా చాకచక్యంగా వ్యాపారాన్ని పెంచుకునే ప్రయత్నం చేస్తారు.
దాంతోపాటుగా ఈ 4వ స్థానంలోనే రవి శని యొక్క కలయిక ఉంది కాబట్టి కుటుంబపరమైనటువంటి విషయాల్లో చాలా ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకోవాలి. తల్లిదండ్రులకి ప్రత్యేకమైన ఇంపార్టెన్స్ ఇవ్వండి. తల్లిదండ్రులకి శ్రద్ధగా వారి యొక్క ఆరోగ్యాన్ని చక్కదిద్దుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా కుటుంబ పరంగా కొన్ని సమస్యలు వచ్చే అవకాశం ఉంది. వాటిని చాలా చాకచక్యంతో, తెలివితేటలతో, మీ యొక్క సద్బుద్ధితో ముందుకు వెళ్ళే ప్రయత్నం చేయాలి. అదేవిధంగా వృశ్చిక రాశి వాళ్ళకి పంచమ స్థానంలో రాహు యోగిస్తున్న కారణం చేత ఒక పక్క పంచమ స్థానంలో శుక్రుడు యోగిస్తున్నాడు, ఒక పక్క పంచమ స్థానంలో రాహు సంచారం కూడా ఉంది. కాబట్టి ఎవరైతే దూర ప్రాంతాలు వెళ్ళి ప్రయాణాలు చేసే వాళ్ళు ఉంటారో వాళ్ళకి కాస్త ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. కాబట్టి వాళ్ళ విషయంలో కాస్త చూసుకోండి. అదేవిధంగా ఇంకా వృశ్చిక రాశి వాళ్ళకి సానుకూలమైన ఫలితాలే గోచరిస్తున్నాయి. గురుగ్రహము, శుక్రగ్రహం అన్నీ యోగిస్తున్నాయి కాబట్టి మేజర్గా ఇబ్బందులు అనేటువంటివి ఏమీ లేవు. అగ్రెసివ్గా వెళ్ళొద్దు. ఒక రకమైనటువంటి సాహసోపేత నిర్ణయాలు తీసుకోకుండా బుధుడు యోగిస్తున్నాడు కాబట్టి మీ తెలివితేటలను ఉపయోగించండి. మీ పొటెన్షియల్ని, మీ కెపాసిటీని పెంచే ప్రయత్నం చేయండి. కష్టపడి పనిచేయండి. వృశ్చిక రాశి వాళ్ళకి ఈ నెలలో అద్భుతమైన ఫలితాలు రాబోతున్నాయి.
ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి గురుగారు?
వృశ్చిక రాశి వాళ్ళు సుబ్రహ్మణ్య ఆరాధన చేస్తే ఒక 6 మంగళవారాలు కానీ 3 మంగళవారాలు కానీ చేసినట్లయితే వీరికి రాబోయేటువంటి దశల్లో కూడా యోగదాయకంగా ఉంటుంది.
జాతకరీత్యా ఎలాంటి సమస్యలు ఎదుర్కొన్నా సమస్యలను పరిష్కరించుకోవడానికి మిమ్మల్ని అప్రోచ్ అవ్వాలి, జాతకం చూపించుకోవాలి అనుకునే వాళ్ళు మిమ్మల్ని ఏ రకంగా అప్రోచ్ అయ్యే ఛాన్స్ ఉందంటారు గురుగారు?
తప్పకుండా అండి. ఎందుచేత అండి ఇప్పుడు దాకా మనం మాట్లాడుకున్నది, మీరు విన్నది ఇవన్నీ కూడా గోచారపరంగా, జ్యోతిష్శాస్త్రపరంగా అంచనా వేసినటువంటివి. ఇది రాశిపరంగా మీ యొక్క జన్మజాతకంలో చంద్రుడు ఏ రాశిలో ఉంటే అది మీ జన్మరాశి అవుతుంది కాబట్టి ఆ జన్మరాశి పరంగా గ్రహ సంచారం ఆధారంగా చేసుకుని గోచారం ఎలా ఉండబోతుందని చెప్పేటువంటి ఫలితాలు ఇవన్నీ కూడా. ఇవన్నీ మీ జీవితం మీద ఒక 40 నుంచి 50% మాత్రమే పనిచేస్తాయి. మిగిలిన 50%లో మీ ఇంటర్నల్ జాతకము, మీ ప్రయత్న బలము, మీ సంకల్ప శక్తి ఇవన్నీ కూడా క్యాలిక్యులేట్ చేసుకోవాలి. ఒక జాతకం చెప్పడము అంటే కేవలం గ్రహగతులను మాత్రమే ఆధారంగా చేసుకుని ఇలా ఉండబోతోంది, ఇలా ఉండబోతోంది అని చెప్పడమే కాదు. ఒక ఆస్ట్రాలజర్గా మీతో మాట్లాడినప్పుడు మీ సమస్యలను మీతో మాట్లాడి మీకు మీ ఇష్టం ఏంటి, మీ అభీష్టం ఏంటి, మీ కోరిక ఏంటి, మీ సంకల్పం ఏంటో తెలుసుకుని ఒక ఫ్యామిలీ మెంబర్ లాగా మీకు ఆ కొన్ని సజెషన్స్ ఇవ్వగలిగితే, మీ ఆలోచన మార్చగలిగితే అప్పుడు మీ జీవితంలో ఒక అభివృద్ధి, ఒక పురోగతి అనేటువంటిది కనబడుతుంది. కాబట్టి ఎవరైనా సరే మీ జీవితం గురించి తెలుసుకోవాలి, ఆ ప్రాబ్లమ్స్ అన్ని సార్ట్అవుట్ అవ్వాలి అనుకున్నప్పుడు ఈ గోచార ఫలితంతో పాటుగా మీ ఇంటర్నల్ జాతకంలో ఉండేటువంటి సమస్యలనైనా లేకపోతే ఉండేటువంటి యోగాలనైనా అందిపుచ్చుకోవడానికి ఖచ్చితంగా అవి ఎప్పుడు వస్తున్నాయి, ఎప్పుడు వెళ్ళిపోబోతున్నాయి తెలుసుకోవాలి. ఎప్పుడైతే ఆ జాతక దోషాలు ఉన్నాయో వాటికి సంబంధించి కొన్ని పూజలు నిర్వహించడం వల్ల ఆ శాంతి అనేటువంటి ఒక సైంటిఫికల్ ప్రక్రియ, ఇది సైంటిఫికల్గా కూడా ప్రూవ్ అయ్యింది. ఏదైనా క్రిస్టల్ థెరపీ అవ్వచ్చు, మంత్ర థెరపీ అవ్వచ్చు, హోమా థెరపీ అవ్వచ్చు, లేకపోతే ఏదో ఒక మెడిసిన్ లాంటి ఒక మాటని నేను మీకు చెప్పడం వల్ల, మీరు వినడం వల్ల, ఒక పూజా కార్యక్రమంలో మీరు పాల్గొనడం వల్ల మీ జీవితంలో ఒక పాజిటివిటీ రావచ్చు, లేదా మీ జీవితం అక్కడి నుంచి ఒక మలుపు తిరగవచ్చు. కాబట్టి ఎవరైనా సరే మాట్లాడాలి, జాతకం చూడాలి అనుకున్నప్పుడు ఖచ్చితంగా కింద కనిపించేటువంటి నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. మా వాళ్ళు తప్పకుండా మీకు పూర్తి డీటెయిల్స్ అన్నీ కూడా అందిస్తారు.
ధన్యవాదాలు గురుగారు.
నమస్తే అమ్మా.